భారతదేశంలో ప్రతి కుటుంబంలో గోల్డ్ని అతి ప్రధానమైన సంపదలా చూస్తారు. ఎందుకంటే గోల్డ్ సెక్యూరిటీ అండ్ స్టెబిలిటీని సూచిస్తుంది. స్లోగా, స్టడీగా గోల్డ్ వాల్యూ పెరుగుతుంది అండ్ అన్సర్టన్ సిచ్యువేషన్స్లో గోల్డ్ మీ పక్కనే ఉంటుంది. చాలామంది గోల్డ్ కొనడానికి రైట్ టైం రావాలి అనుకుంటారు. కానీ నిజం చెప్పాలంటే ఆ రైట్ టైం ఈ రోజే. జార్ యాప్లో మీరు డైలీ, వీక్లీ, మంత్లీ లేదా మీకు నచ్చినప్పుడు కూడా సేవ్ చేయొచ్చు. అది కూడా కేవలం పది రూపాయల నుండే స్టార్ట్ చేయొచ్చు. మీరు సేవ్ చేసిన అమౌంట్ ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్లో సేవ్ అవుతుంది. ఏదైనా అవసరం వస్తే ఇన్స్టెంట్లీ మీ సేవింగ్స్ని విత్డ్రా చేసుకోవచ్చు. మీ సేవింగ్స్ని డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. లేదా మా బ్రాండ్ నేక్ ద్వారా గోల్డ్ అండ్ సిల్వర్ కాయిన్స్గా లేదా జ్యువెలరీగా కన్వర్ట్ చేసి మీ ఇంటికి డెలివరీ పొందొచ్చు. నాలుగు కోట్లకు పైగా భారతీయులు జార్ యాప్ని నమ్ముతున్నారు. మీరు కూడా మీ సేవింగ్స్ జర్నీని ఈ రోజే స్టార్ట్ చేసి జార్ యాప్ని మీ ట్రస్టెడ్ కంపానియన్గా చేసుకోండి.